Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున అయితే ఆరు బయట కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇక మిథున దగ్గరికి హరివర్ధన్ అలాగే లలిత వస్తారు. మిథునని చూసి, చూడమ్మా, చీకట్లో ఇంకా ఎంతకాలం కూర్చుంటావు? చూడమ్మా, ఎంతటి చీకటైనా వెలుగొచ్చే వరకే. అలాగే నీ జీవితంలోకి వెలుగులు నింపడానికి హర్ష వచ్చాడు. ఇలా బాధపడుతూ కూర్చోవడంలో ప్రయోజనం లేదు. నా మాట విని సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు అని చెప్పి ఇక హరివర్ధన్ మాట్లాడుతూ లలిత వైపు చూసి కళ్ళతో సైగ చేస్తాడు. ఇక లలిత అయితే మిథున దగ్గరికి వచ్చి మిథున మెడలో ఉన్న తాళిని నిదానంగా బయటికి తీయబోతుంటే అమ్మా అని ఇక మిథున అయితే చాలా కోపంగా లలిత వైపు చూస్తుంది. ఒక్కసారిగా లలిత మిథున తనని అంత కోపంగా చూసేసరికి హరివర్ధన్ వైపు చూస్తుంది. హరివర్ధన్, చూడమ్మా మిథున, నువ్వు వాడు కట్టిన తాళి బలవంతపు తాళైనా సరే ఆ తాళికి విలువిచ్చి వాడే భర్తంటూ వాడి ఇంట్లో ఉన్నావు. కానీ వాడు ఏ రోజు కూడా కనీసం ఒక మనిషిలా కూడా చూడలేదు. మరి ఇంకెందుకమ్మా వాడు కట్టిన ఈ భారాన్ని మెడలో మోస్తున్నావు? వద్దమ్మా, తీసే అని చెప్పి ఇక హరివర్ధనైతే మిథున మెడలో ఉన్న తాళిని తీసేయమని చెప్పడంతో ఒక్కసారిగా మిథున చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లలిత అయితే, ఏవండి ఏంటండి ఇదంతా అని అంటుంటే ఇక హరివర్ధన్, చూడు లలిత, నువ్వేం కంగారు పడమాకు. అసలు పెళ్లికే ఒప్పుకొని మిథున పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. అలాగే ఆ మెడలో తాళి కూడా తీసేస్తుంది. నువ్వేం బాధపడకు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే లలితకి చెబుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇది ఇలా ఉండగా త్రిపుర అయితే గదిలో కూర్చుని చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రాహుల్, త్రిపుర ఏమైంది, అంత కోపంగా ఉన్నావు అని అంటుంటే, నా కోపానికి కారణమేంటో నీకు తెలీదా అని చెప్పి ఇక త్రిపుర అయితే రాహుల్ మీద కోప్పడుతుంది. రాహుల్, అది కాదు త్రిపుర, నువ్వు కోప్పడ్డంలో అర్థముంది. అలాగే ఇక్కడ మిథున జీవితం గురించి మేం ఆలోచించేది కూడా తప్పు కాదు. తను హర్షని పెళ్లి చేసుకుంటే హర్ష అలాగే మిథున ఇద్దరు కూడా ఫారెన్ వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళాక ఈ రౌడీ ఎదవా గోలుండదు. తర్వాత మిథున సంతోషంగా ఉంటుంది అని అంటుంటే ఇక త్రిపుర అయితే చాలా కోపంగా పైకి లేచి, చూడు రాహుల్, నువ్వు చెప్పింది వినడానికి బాగానే ఉంది. ఎందుకంటే నీ చెల్లెలి జీవితం బావుండాలని నువ్వు చూస్తున్నావు. కానీ నీ చెల్లెలి వల్ల నా తమ్ముడు దేవదాసుగా మారిపోయాడు. తనే నా భార్య అంటూ పిచ్చివాడిలా తిరుగుతున్నాడు. మరి వాడి పరిస్థితి ఏంటి అని చెప్పడంతో ఇంకా రాహుల్ అయితే, చూడు త్రిపుర, మిథునేమి ఆదిత్యని ప్రేమించలేదు. అలాగే ఆదిత్యని పెళ్లి చేసుకోవాలని మిథున అస్సలు అనుకోలేదు. కేవలం నువ్వు నేను కలిసి నాన్నని ఒప్పించడం వల్లే నాన్న మిథునని అలాగే ఆదిత్యకిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారు. కానీ ఇప్పుడు నాన్న ఆలోచన మారిపోయింది. అలాగే ఆదిత్య కూడా తన ఆలోచన మార్చుకుంటే మంచిది అని అంటుంటే రాహుల్ ఏం మాట్లాడుతున్నావు? మిథున ఆదిత్యని ప్రేమించి ఉండకపోవచ్చు, కానీ ఆదిత్య మాత్రం మిథునని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. దేవ తన మెడలో తాళి కట్టిన రోజు కూడా ఆదిత్య మిథున నాది, మిథున నేను దక్కించుకుంటాను అని తన కోసం ఎన్నో చేశాడు. కానీ ఇప్పుడు తను కాకుండా మరొక వ్యక్తికిచ్చి పెళ్లి చేసి వాడి మనసుని ముక్కలు చేస్తున్నారు. చూడు రాహుల్, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఇంకా త్రిపుర మాట్లాడుతూ ఉంటే రాహుల్, చూడు త్రిపుర, మిథున జీవితం కోసం మేమందరం ఆలోచించాం. తను కూడా హర్షని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. తన సంతోషమే మా అందరి సంతోషం. అనవసరంగా ఎక్కువ ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు, పడుకో, నాకు నిద్రొస్తుంది అని చెప్పి ఇక రాహుల్ అయితే బెడ్ మీద పడుకుని ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే ఆదిత్య అయితే చాలా కోపంగా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ విసిరి కొడుతుంటాడు. ఇక ఆదిత్య అలా విసిరి కొడుతూ ఉంటే కొంతమంది ఆదిత్య దగ్గరకు వచ్చి, రే ఏంట్రా ఇదంతా, ఒకప్పుడు నిన్ను ఎట్లా చూసాం, కానీ నువ్వు ఇలా మారిపోయావేంట్రా అని అంటుంటే, చూడండి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నేను ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇక ఆదిత్య అయితే వెనక్కి తిరిగి చూడకుండా వాళ్ళని వెళ్ళిపోమ్మని గట్టిగా అరుస్తారు. అలా అరవడంతో వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఇక ఆదిత్య అయితే మిథున ఫోటో దగ్గరికి వెళ్ళి, చూడు మిథున, నేను నిన్ను తప్ప భార్యగా మరెవ్వరినీ ఊహించుకోలేను. నాకు నువ్వు కావాలి. నిన్ను దక్కించుకోవడం కోసం చెయ్యకూడని తప్పులు ఎన్నో చేశాను. అన్ని ప్రయత్నాలు చేసి ఇప్పుడు నిన్ను జార వదులుకోవాలంటే నా వల్ల కాదు. ఏదో ఒక రకంగా నిన్ను దక్కించుకోవాలి అని చెప్పి ఇక ఆదిత్య అయితే మిథున వైపు చూస్తూ తన చేతికి వచ్చిన రక్తంతో మిథున నుదుటి మీద బొట్టు పెడతాడు. ఇంకా మిథున ఫోటోలో చాలా అందంగా కనిపిస్తుందంటూ ఆదిత్య ఫోటోని గట్టిగా గుండెలకి హత్తుకుంటాడు. ఇక ఇది ఇలా ఉండగా ఉదయాన్నే దేవాని తన స్నేహితులైతే విష్ చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా దేవా, ఏంట్రా అందరూ కలిసి ఒకేసారి కట్టుకట్టుకుని నాకు విష్ చేస్తున్నారు, ఈరోజు ఏంటి స్పెషల్ అని అంటుంటే, అదేంటన్నా నీ పుట్టినరోజు సంగతి కూడా మర్చిపోయావా అని చెప్పడంతో ఇంకా దేవాకి గతంలో తన పుట్టినరోజు నాడు మిథున తన కోసం తలారా స్నానం చేయించడానికి వేడినీళ్ళు పెట్టి కుంకుడుగాయలతో ఇక బలవంతంగా ఆరుబయట స్నానం చేపిస్తుంది. అలాగే తనకి కొత్త డ్రెస్ని తీసుకొస్తుంది. ఆ డ్రెస్ని తనే దగ్గరుండి మరీ దేవాకి వేస్తుంది. తన తలని తుడుస్తుంది. తనే దగ్గరుండి దేవా తల దువ్వుతుంది. ఇదంతా కూడా దేవాకి ఇష్టం లేకుండానే బలవంతంగా జరిగిపోతుంది. ఇక దేవా అయితే జరిగిందంతా గుర్తు చేసుకుని తనలో తను బాధపడుతుంటే ఇంకా హర్ష అయితే రేయ్ మచ్చా, many many happy returns of the day అని అనుకుంటూ గట్టిగా దేవాని హర్షొచ్చి హత్తుకుంటాడు. ఇక హర్షని చూసిన దేవా కూడా చాలా ఆనందపడతాడు. Thank you thank you రా అని అనుకుంటూ చూడగానే ఇక మిథున కూడా నడుచుకుంటూ అక్కడికైతే వస్తుంది. ఒక్కసారిగా మిథున్ని చూసిన దేవా అలానే చూస్తూ ఉండిపోతాడు. రే మచ్చా, ఏంట్రా అలా చూస్తున్నావు? పెళ్లి కాకుండానే తనతో పాటు బయటికొచ్చాననే కదా. అలా ఏం కాదు, ఊరికి ఒంటరిగా ఉండి తను ఏదో ఒకటి ఆలోచిస్తూ బాధపడుతుంది, అందుకే తననిలా బయటికి తీసుకొచ్చాను అని అంటుండగా ఇక దేవ అయితే బాధపడుతుందా అన్నట్టుగా ఇక ఆశ్చర్యంగా చూస్తుంటే, అవును నీకు చెప్పలేదు కదా రే, మిథున జీవితంలో చాలా పెద్ద గతముందిరా. తనని ఎవరో బలవంతంగా తాళి కట్టారు. తనని కనీసం మనుషుల కళ్ళ చూడలేదట వాడు. అట్లాంటి రౌడీని ఇమీడియట్లీ షూట్ చేసి పడేయాలి కదూ అని చెప్పి ఇక హర్ష అయితే దేవాతో మాట్లాడుతూ ఉండగా ఇంతలో కొంతమంది తన ఫ్రెండ్స్ అయితే పక్కన ఉన్నవాళ్ళు ఆశ్చర్యపోతూ, ఏంటి ఆమెని నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావా అని ఆశ్చర్యపోతారు. ఒక్కసారిగా హర్ష, ఏమైంది మీకు? తనని నేను పెళ్లి చేసుకుంటానంటే అంతలా ఆశ్చర్యపోతున్నారు ఎందుకు అని చెప్పి హర్ష అయితే విచిత్రంగా వాళ్ళని క్వశ్చన్ వేసి అడుగుతాడు. ఇక దేవా అయితే అదేం లేదులే, ఇంతకు ముందే తనకి పెళ్ళయిందని నువ్వే చెప్తున్నావు కదా, అందుకే వాళ్ళలా అడిగారు. అయినా అలా బలవంతంగా కట్టిన తాళిని మెడలో ఉంచుకోవడానికి మీరైనా? అయినా మీరేంటండి, వాడేదో బలవంతంగా తాళి కడితే దాన్ని ఉంచుకొని దానికి విలువిచ్చి వాడితో పాటు అక్కడికి వెళ్ళడమేంటి? అట్లాంటి వాణ్ణి అక్కడే తీసిపెట్టి కొట్టాలి. అలాగే ఆ మెడలో ఉన్న తాళిని వాడి మోహం మీద విసిరి కొట్టాలి. ఇంకా దాన్ని ఇలా మెడలో వేసుకుని తిరుగుతున్నారండి, దాన్ని తీసేయండి అని చెప్పి ఇక దేవ అయితే మిథునతో చెబుతూ ఉంటే మిథున మౌనంగా ఉండిపోతుంది. ఇక హర్ష అయితే, రేయ్ దేవా, మిథున నాకెందుకు నచ్చిందో తెలుసా? తను మెడలో కట్టిన తాళికి కూడా విలువిచ్చి తన భర్తని గౌరవించి తనే నా భర్త అంటూ తనతో పాటు కలిసి ఉండడానికి ప్రయత్నించింది. కానీ వాడొక దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు. అట్లాంటి వాడు మిథునని అర్థం చేసుకోకుండా అన్యాయంగా మిథునని వెళ్ళగొట్టాడు.
తనలా వెళ్ళగొట్టడానికి ఒక విధంగా నేను కూడా సంతోషిస్తున్నాను. ఎందుకంటే మిథున లాంటి మంచి అమ్మాయి నాకు భార్యగా మిస్ అయి ఉండేది కదా అని చెప్పి ఇక హర్ష అయితే మిథున గురించి గొప్పలు చెప్పేస్తూ ఉంటాడు. ఇక దేవా అయితే హర్ష అలా చెబుతూ ఉంటే తను మిథునని దూరం చేసుకున్నానే అని ఇంకా దేవా అయితే తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇంకా హర్ష, మిథున నువ్వు దేవాకి బర్త్డే విష్ చేయవా అని చెప్పడంతో ఇక మిథున అయితే దేవా దగ్గరకు వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తూ హ్యాపీ బర్త్డే అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా చాలా అంటే చాలా ఆనందపడిపోతాడు. ఇక హర్ష అయితే దేవాతో మాట్లాడుతూ, రే దేవా ఏమనుకోవద్దు, మిథునని తీసుకుని నేను టెంపుల్కి వెళ్తున్నాను, నేను తనకి అలా చెప్పే తీసుకొచ్చాను, సారీ మిథున, నేను నిన్నిక్కడికి తీసుకొచ్చి ఏమన్నా ఇబ్బంది పెట్టానా అని అడగడంతో ఏం లేదన్నట్టుగా మిథున కూడా అటు ఇటు తల ఊపుతుంది. ఇక మిథున అలాగే దేవా ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దేవా ఫ్రెండ్స్ అయితే, రే దేవా ఏంట్రా జరుగుతుంది ఇక్కడ, అసలు మిథునని హర్ష పెళ్లి చేసుకోవడం ఏంట్రా, మిథున నీ భార్య కదా అని అంటుంటే ఒక్కసారిగా దేవా, చూడండి ఇంకొక్కసారి ఆ మాట ఎక్కడన్నా అన్నారంటే చంపేస్తాను, మిథున నా భార్య కానే కాదు, ఏ రోజు కూడా తనని నేను భార్యగా చూడలేదు, చూడండి మిథున మెడలో కట్టిన తాళి కట్టింది నేనే అని హర్షకి తెలిస్తే హర్ష బాధపడతాడు అని చెప్పి ఇక దేవ అయితే వాళ్ళిద్దరి నోర్లు మూయించి చాలా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక వాళ్ళ స్నేహితుల్లో పొట్టిగా ఉన్నవాడు దేవ దగ్గరకొచ్చి, దేవా ఆగరా ఆగు అని చెప్పి ఇక దేవ ముందుకొచ్చి, ఎందుకురా ఎందుకురా ఏడుస్తున్నావు, మిథునని నువ్వే రోజు భార్యగా చూడలేదు కదా, మరి ఎందుకు ఏడుస్తున్నావు అని అంటుంటే, రేయ్ నీకదంతా అనవసరం, నోరు మూసుకుని వెళ్ళరా వెళ్ళు అని అనుకుంటూ దేవా అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా దేవా త్వరగా ఇంటికి రావడం చూసిన సత్యమూర్తి, దేవా ఏంటి ఎన్నడూ లేంది ఇంత త్వరగా ఇంటికొచ్చావు అని అడగడంతో, ఏం లేదు నాన్న, బాగా తలనొప్పిగా ఉంది అని అనుకుంటూ ఇక దేవా తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. ఇక సత్యమూర్తి దేవా పరిస్థితిని చూసి ఇక తన గదిలోకైతే వెళ్తాడు. దేవా ఏమైంది, నువ్వు ఎప్పుడు లేంది ఈ టైంలో ఇంటికే రావు కదా, ఎందుకొచ్చావు? నువ్వు తలనొప్పి అని చెప్పింది మాత్రం ఒక కారణంలాగే కనిపిస్తుంది అని చెప్పడంతో, ఏం లేదు నాన్న, నాకు నిజంగానే తలనొప్పిగా ఉంది, అందుకే వచ్చాను. ఏ నేను రాకూడదా చెప్పండి, వద్దంటే ఇప్పుడే వెళ్ళిపోతాను అని చెప్పి ఇక దేవ మంచం మీద నుంచి లేవబోతూ ఉంటే ఇక సత్యమూర్తి దేవాని లేదులే పడుకో అని అనుకుంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో శారద అయితే సత్యమూర్తి దగ్గరకొచ్చి, ఏంటండి వాడెందుకు బాధపడుతున్నాడో మీకు చెప్పలేదా అని అంటుంటే ఒక్కసారిగా సత్యమూర్తి వెనక్కి తిరిగి శారద వైపు చూస్తాడు.
వాడు బాధపడ్డమేంటి అని అడగడంతో, చూడండి మీరు నా దగ్గర అబద్ధం చెప్తున్నారా, సత్యమూర్తి మాస్టారు అబద్ధాలు కూడా ఆడతారా అని చెప్పి ఇక శారద అయితే సత్యమూర్తితో అంటుంటే, సత్యమూర్తి శారద ఏం చేయమంటావు శారద, జడ్జి గారు మాట్లాడిన మాటల తర్వాత నేను మిథునని శాశ్వతంగా వాడి నుంచి దూరం చేయడానికి భానుతో వాడికి పెళ్లి జరిపించాలి అనుకున్నాను. కానీ నేను చేస్తుంది తప్పే. ఒక విధంగా చెప్పాలంటే వాడు బాగు కోసమే ఇదంతా చేస్తున్నాను. కానీ వాడు మిథున కోసం అలా కుమిలిపోతుంటే చూస్తూ తట్టుకోలేకపోతున్నాను శారద అని చెప్పి ఇంకా సత్యమూర్తి అయితే శారదతో మాట్లాడుతుంటే, శారద ఏవండి, వాడు సంతోషంగా ఉండాలంటే వాడి పక్కన మిథున ఉండాలండి. మిథున ఉంటేనే వాళ్ళలో సంతోషం అనేది కనిపిస్తుంది. కానీ వాడు అనుక్షణం బాధపడుతుంటే ఒక తల్లిగా తట్టుకోలేకపోతున్నాను. వాణ్ణి దగ్గరికి తీసుకుని ఓదార్చాలి అనుకున్నా ఓదార్చలేకపోతున్నాను. వాడి దగ్గర ఒక బండరాయిలా మాట్లాడాల్సి వస్తుందండి అని చెప్పి ఇక శారద కూడా సత్యమూర్తితో చెప్పి బాధపడుతూ ఉంటే, ఇక అదే టైంలో ప్రమోదిని వాళ్ళిద్దరికీ కాఫీ తీసుకొస్తుంది. ఇక ప్రమోదిని చూసి ఇద్దరు కూడా వాళ్ళకి వాళ్ళు కలనీళ్ళు తుడుచుకొని ఇంకా పక్కకి తిరుగుంటారు. ఇక ప్రమోదిని అయితే ఎందుకత్తయ్యా ఇంత బాధని గుండెల్లో దాచుకుని పైకి మిథున మీద కోపాన్ని నటిస్తున్నారు, అసలు ఎందుకత్తయ్యా ఇలా చేస్తున్నారు? ఒకప్పుడు మిథున మన ఇంటికి కోడలిగా రావడం నిజంగా మన అదృష్టమని, ఆ దేవుడే మిథున్ని మన ఇంటికి కోడలిగా పంపించాడని ఎంతగానో మిథున గురించి గొప్పగా చెప్పేవారు. కానీ ఇప్పుడు మిథున ఇంటికి కోడలు కాదని, అలాగే మిథున స్థానంలో భానుని కూర్చోపెట్టి దేవా మనసుని ముక్కలు చేస్తున్నారు. దేవానే కాదు, దేవాతో పాటు మీరు కూడా కుమిలిపోతున్నారు. ఎందుకు ఇదంతా అని చెప్పి ఇక ప్రమోదిని అయితే సత్యమూర్తిని అలాగే శారదని అడుగుతుంటే, శారద ప్రమోదిని నీకింతకు ముందే చెప్పాను, మిథున గురించి పదే పదే ఈ ఇంట్లో గుర్తు చేయొద్దని, ఎందుకు మిథున గురించి మాట్లాడతావు అని చెప్పి శారద అయితే ప్రమోదిని మీద గట్టిగా అరుస్తుంది. ప్రమోదిని, క్షమించండి అత్తయ్య, మిథున గురించి మాట్లాడితే మీకు ఎంత కోపం వస్తుందా? నిజంగా ఇదంతా కోపమా లేకపోతే కోపంతో ఉన్న బాధ అని చెప్పి ఇక ప్రమోదిని అయితే శారదని అడుగుతుంటే, శారద మరి కోపం రాదా? వాడు మిథునని ఇంటి నుంచి వెళ్ళిపోమన్నాడు.